Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు మీరు చూసే ఈ సంత పాతకోట సంత. ఈ సంత చాలా పురాతనమైందని చెప్పాలి. ఈ సంత ప్రతి బుధవారం నాడు జరుగుతుంది అల్లూరి సీతారామరాజు జిల్లాలో. మారేడుమిల్లి నుంచి అరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది ఇక్కడికి. ఈ సంతలో మనకి కందులు, మినువులు, పెసలు ఇలా ఏవైనా కూడా కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. ఇంకా వెజిటేబుల్స్ విషయానికి వస్తే చెప్పనవసరం లేదండి, వెళ్ళి చూసేయాలంతే. వావ్, ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. కరుక్కోలు జస్ట్ ఇప్పుడు ఇక్కడే ఉన్నాయి, ఇప్పుడే ఎగిరిపోయినాయి. ఉదయాన్నే అమ్మవారి గుడికి అనుకుంటండి వస్తున్నారు. కరెక్ట్గా మనకి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించింది. గుడి దగ్గరికి అమ్మ. ఆహా, ఏం గుడి అమ్మ? అమ్మ దుర్గమ్మ తల్లి గుడి అమ్మ. ఆహా, సరే అమ్మ. ఈ గడ్డికి ఉన్న మంచు చూడండి ఎంత అందంగా ఉందో అసలు. భయంకరమైన మంచు ఇక్కడ, మామూలుగా లేదు అసలు. ప్రథమంగా చూసుకున్నట్లయితే కనుక మనకి అటు వెళ్తే ఆ సైడ్లో మనకి ఐరన్ బ్రిడ్జ్ ఉండేది. ఇప్పుడు కొత్తగా వేసిన ఈ రోడ్డు వల్ల మనకి ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేస్తారనమాట. ఒకప్పుడు ఇందులోంచి కాలంలోంచి కూడా మనం బైక్స్తో వెళ్ళేవాళ్ళం. ఈ ఆకుమడికోట, పుల్లంగి, గుడిసె వెళ్ళే దారంతా కూడా ఇదంతా స్ట్రైట్గా మనం గుర్తెడు వెళ్ళే దారి ఇది. కానీ ఈ లొకేషన్ చూడండి, ఇక్కడ నుంచి చాలా చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది లొకేషన్ అయితే కనుక. ఇది భలే ఎక్స్ప్లోర్ చేయొచ్చు, మామూలుగా కాదు అసలు. సంత ఇప్పుడే మొదలవుతుంది, ఆల్మోస్ట్ ఇప్పుడిప్పుడే వచ్చారు లోడింగ్ అంతా తీసుకొని. దొరకొండ నుంచి తీసుకొస్తారండి. ఆహా,
సొంతంగా మనం పంట చేసి తీసుకున్నాం.
సొంతంగా వేసినాయి అమ్మ ఇవి. ఇంక మందు గట్ట ఏం కొట్టారు ఇవి. రంగు కూడా ఇది మనకి ఇక్కడే దొరికిద్దేమో ఈ రంగు కూడా.
అవి ఎర్ర తోటకూరలు.
ఎర్ర తోటకూరమ్మ. అవును, కొన్ని సంతల్లోనే చూస్తామమ్మ ఎర్ర తోటకూర కూడా.
ఆహా.
సొంతంగా పండించినటువంటి ముల్లంగి అంటండి, చాలా బాగుంది ఫ్రెష్గా.
మరి
ఇది ఎలాగమ్మా కట్ట ఎలాగ అమ్ముతున్నారు? ఇది ఇరవై రూపాయలమ్మా కట్ట, ఇరవై రూపాయలు అంటండి. ఈ బీరకాయలు కూడా నాటు బీరకాయలు అంటండి. మొత్తం ఇవన్నీ కూడా సొంతంగా పండించి దారకొండ నుంచి తీసుకొచ్చారంట. చాలా బాగున్నాయి, కలర్ కూడా మొత్తం లేతగానే ఉన్నాయి. ఈ కూర కూర బొబ్బర్లు కదమ్మా ఇవి.
వేసేద్దాం.
నలభై రూపాయలు ఇచ్చి డబ్బులు ఇచ్చాను కదా పాపా.
అయిపోయినాయి. ఇవి ఎలాగమ్మా కాకరకాయలు ఎలాగా?
సంచి సంచి సంచి.
మూడు ఇరవై రూపాయలండి. మూడు ఇరవై రూపాయలమ్మ కాకరకాయలు. ఇలా పెట్టామ్మా. ఏ ఊరు నుంచి వస్తావమ్మా నువ్వు?
కొత్త కొత్త కొత్త
కొత్త వలస? కొత్త ఊరా? ఎంత దూరం ఇక్కడ నుంచి? ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
కిత్ కిలోమీటర్
ఆహా, తెలుగు మీరు భాష మాట్లాడతారా తెలుగేనా?
నాలుగు నాలుగు బాసలు.
భాషలు ఏ భాష ఇది? ఒడియా భాష? ఆహా, కాకరకాయలు. మినువులు కూడా తీసుకుందామండి. మినువులు కూడా ఇరవై రూపాయలంట. ఇవి కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి మనకి. ఇరవై రూపాయలకి మినువులా? అసలు ఆశ్చర్యపోతారండి. ఆల్మోస్ట్ మనకి రెండు కేజీల దాకా వస్తున్నాయి ఒక వంద రూపాయలు కొనుక్కుంటే. అమ్ముతున్నారా బాబాయ్? ఎంత చెప్తున్నారు బాబాయ్? తొమ్మిది వందలండి. ఇవి ఎలాగండి పొట్లం ఎలాగ ఇవి? ఇరవై రూపాయలండి. ఓకే, స్వీట్ అండి, అది స్వీట్ కదా. ఓకే, ఇదంతా స్వీటే అండి.
ఓ అమ్మా
ఎంతమ్మా పోగు ఎంత ఇవి?
ఇరవై అమ్మ.
ఇరవై రూపాయలమ్మా పోగు. ఇంకా అలసందలు ఎలాగా? ఈ అలసందలు అనేవి చిక్కులా ఎలా ఇస్తారు? రాగానే బేరం అయిపోతుందండి. టక్ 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 మంది తీసేసుకుంటున్నారు. ఎలాగ వంకాయలు ఎలాగ పోనీ ఎలాగా?
వంకాయలు అరవై అరవై ఆసే.
బాబా వెంకయ్య నీకు పద్దెనిమిది రూపాయలు.
అలా అలా అలా
ఇవి ఈ బొబ్బర్లు ఎలాగమ్మా ఇవి?
అలే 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 ముయి నేపిలేట
అమ్మా ఈ బొబ్బర్లు ఎలాగా?
రోకినా
ఇవి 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 బొబ్బర్లు, ఇవి ఇవి ఈ పిక్కలు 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 డొక్కు ఇరవై అమ్మా డొక్క.
రో రో
మనకి ఇక్కడ కొనుక్కునేది డొక్కు లెక్కనండి. డొక్కు ఇరవై రూపాయలంట. అవి ఎన్ని డొక్కులు వచ్చినాయి? ఎన్ని వచ్చినాయమ్మా ఇక్కడికి?
నీవే నీవే
ఎన్ని వచ్చినాయి? ఎన్ని వేసావు ఎన్ని వేసావు అని అంటున్నానమ్మా.
నీవేంటి తెచ్చావు?
ఎలాగమ్మా ఇవి ఎలాగ పోనీ? ఇవి ఎలాగెంతండి?
ఇరవై.
ఇరవై రూపాయలమ్మా.
పదిహేను పదిహేను.
పదిహేను వందలు.
ఏంటండి ఏం పేరు దీని పేరు?
దీని పేరు కక్కెరి.
కక్కిరే. ఇది కొంచెం మెడ కూడా వెరైటీగా ఉంది స్వామి. ఇది
అదే అదే దాన్ని ఏదో అంటారు దీన్ని.
మన సైడ్ది కాదంటారా?
ఇక్కడ ఇక్కడ కానీ ఎందుకు లేకుండా ఉంటుంది దీన్ని.
చాలా వింతగా ఉంది.
చదువుతున్నా
ఎంత ఉంటుంది స్వామి బరువు?
రెండు కేజీలు ఉంటుంది అంటుంది కదా స్వామి.
రెండు కేజీలే.
వంద రూపాయలతో మొత్తం
ఎలాగమ్మా అవి పోగు ఎలాగ ఇది?
యాభై.
యాభై. ఇవి చిక్కుళ్ళు?
నేత
చిక్కుళ్ళు ఎలాగా?
నీ ఒక్క ఏరుకోపోతున్నా టాతుంది ఇది. ఇది ఇంకా కూడా అర్థం నేను వేసుకుంటున్నాను. ఆగు, ఇదో ఏం లేదు. ఎత్తితే ఉంటాడా సాస ఉందా? తినాను ఇక్కడ చూసుకో, నేను తినాను. ఇవ్వ రెండు కాయలు పట్టుకున్నాను. నేను ఏరుకుంటాను, నీకు డబ్బులు ఇస్తాను. పల్లాకు
చిక్కులు కూడా ఎలాగమ్మా ఇది చిక్కుళ్ళు? ఇది రేటు రేటు ఎంత అంటున్నారమ్మా?
కోడే టంకా
ఇరవై ఇరవై రూపాయలా?
కోడే టంకా కోడే టంకా. ఉండు ఉండు ఉండు, ఇవ్వ రెండు ఏరుతాను. ఉండు ఉండు ఉండు.
ఇరవై రూపాయలకి మధ్య చిక్కులు అంటండి.
ఇది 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 ఇదో నాలుగు ఇదో
ఇవి మనం వంద రూపాయలు పెట్టినా కొనుక్కోలేము ఇవి అయితే కనుక. ఇప్పుడే ఫ్రెష్గా టమాటాలు వచ్చినాయి, మామూలుగా లేవు.
జానా నాయి
నీ డొక్కు లెక్క కాదు కానీ కేజీ లెక్క వెయ్యి.
చిన్న టమాటాలు కొనుక్కుంటే ఇక్కడే కొనుక్కోవాలి. మొత్తం రాగానే చూడండి జనం ఎలాగున్నారు అసలు.
కేజీ నాకు করে
.
ఏ లోक నూనె జాओ.
కేజీ
వేసిన తర్వాత
అమ్మ చిన్న చిన్న టమాటాలు అమ్మ కథ ఇరవై రూపాయలు. ఇంకో
చిన్న టమాటాల చిన్న టమాటాల సెడముఖ అడిగిరేట బతలిందే నాయక చూసి సుబ్బు సరాయి తీసురే ఒక అడిగిరేట దేయాలే.
ఆకుకూరలు కూడా పెడుతున్నారండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలు. ఈ బొబ్బర్లు అయితే పది రూపాయలు అంటండి, కొంచెం ఎక్కువ కడితే ఇరవై రూపాయలు. బీరకాయలు మూడు ఇరవై రూపాయలు. ఇది ఎడతమ్మ ఇది మడ్డికల్లా? ఆహా, మడ్డికల్లా అంటే దేంతో తయారు చేస్తారు ఇది?
సామ సామతో
సామ సామతో తయారు చేస్తారా? ఎలాగ ఇది గ్లాస్ ఎలాగా? పది రూపాయల గ్లాసు. మడ్డికల్లా నేను ఎప్పుడు చూడలేదమ్మా, భలే ఉంది. సామతో తయారు చే కిక్కే కిక్కెక్కితే ఇవి కిక్కే ఉండదు, లైట్గా ఉంటుంది.
ఎక్కువ అంటే మామూలు ఆకలి అప్పుడు తాగితే అన్నం తినలేను.
ఓకే, సామకల్లు లేదా మడ్డికల్లు.
దానికి.
ఓకే, ఎలా చెప్తున్నారు ఇది? రేట్ రేట్ ఎంత చెప్తున్నారు?
కేజీ నూట ఇరవై రూపాయలు కేజీ.
ఆహా, కేజీ లెక్కనా బాబు? ఇవి ఆకువీడా?
ఇది ఆకిడి.
ఆకువీడు అంటే అక్కడ భీమవరం దగ్గర ఆకువీడు.
అదే మేము మనకి నిన్న నిన్న ఈ టయానికి పట్టుకోలు పడతారు, సాయంకాలం లోడ్ వేసిస్తారు, పొద్దుడికి తెల్లారి పొద్దుడికి వస్తుంది.
ఆహా, అబ్బా. అవును, ఓకే, బాగుంది.
మనకి ఆకిడి ఓనరే మనకి తెస్తాడు ఇక్కడ తెచ్చి.
అవును, చాలా ఫ్రెష్గా కూడా కనిపిస్తున్నాయి.
ఆకిడి.
చేస్తున్నారు కదా వేడివేడిగా.
పది గ్రామం
పది గ్రామాలండి. ఏమైనా తెచ్చారు అమ్మడానికి? ఏం తెచ్చారు? వెనకాల ఆనపకాయ ఉందా? అదే ఆనపకాయ తెచ్చారా? జీ కొత్తూరు నుంచి తీసుకొచ్చారంట, చాలా బాగున్నాయి. ఈ రకమైన నాటు ఆనపకాయలు మనం ఎక్కడ చూసున్నాం. వీటి విత్తనాలు కావాలంటే దొరుకుతాయి బాబాయ్ మనకి?
విత్తనం అంటే ఇప్పుడు అవ్వదండి,
ఆహా, మనకి కొంచెం ఇంకొక రెండు నెలలు పోవాలేమో కొంచెం లైట్గా, అప్పుడు కానీ విత్తనాలు దొరకవు మనకి.
వంద ఇచ్చా పెద్దది.
ఇలాంటి నాటు విత్తనాలు సంపాదించుకుంటానండి ఎప్పటికైనా మనం తిన్న ఆ టేస్ట్ మళ్ళీ మిస్ అవ్వం మనం. ఎలాగమ్మా పప్పు ఎలాగా?
ఇరవై ఇరవై తీసుకుంటున్నానమ్మా.
ఇరవై రూపాయలా? మొత్తం తీసేసుకున్నారమ్మా. ఇంకేమున్నాయి? ఇంకా ఆ పప్పులు కూడా ఉన్నాయి కదా అమ్మ. ఇవేంటి, ఇవేం పప్పులు ఇవి? ఉలవలా? ఉలవలేనమ్మా. ఆహా, ఈ ఉలవలు ఎండు మిరపకాయలు ఇరవై రూపాయలు. ఉలవలు దేనికి వాడతారమ్మా ఈ ఉలవలు? దేనికి వాడతారు మామూలుగా? మందులకేనా లేకపోతే దేనికి వాడతారు ఈ ఉలవలు?
మేమంటే ఉడకబెట్టేసి రుబ్బేసి సారు కాసుకుంటామండి.
ఆహా,
ఇవి మనకి ఒళ్ళు నొప్పులు గట్రా వచ్చినా దీంట్లో ఒక చెక్క ఉంటుందండి, లోపల గుండెలన్నా కుళ్ళిపోయినా ఈ రసం తాగితే విరుగుడు అవుతుంది అనమాట.
అచ్చా,
అందరికీ అయ్యి అనమాట.
ఇది ఒక ఇరవై రూపాయలు తీయమ్మా అయితే.
ఏ సంతల్లోకి వెళ్ళినా ఖచ్చితంగా కనిపించే క్యాటిల్ బర్రెలు, ఎందుకంటే కోతుల బెడద ఎక్కువ ఉంటుంది కదా, అందుకని ఇవి తీసుకుంటారు.
కొలిసిత్తువా ఏమా అంటున్నారు.
ఇది ఎలా ఎలాగమ్మా, ఎలాగిస్తావు ఇది?
ఇది ఇరవై
ఆహా, దీంతో ఇరవయా?
దీంతో ఇరవై అండి.
ఆహా, ఓకే,
మనం అంత కష్టపడి
బాగుంటుందండి ఈ పప్పు.
బాగుంటుందమ్మా. ఎలాగమ్మా ఇది ఎంత?
బాగుంటుంది, రుచి బాగుంటుంది.
ఎంత ఇది గ్లాస్ ఎంత?
ఇరవై కదా ఇది మూడు
ఇరవై రూపాయలమ్మా. సరే, నాకు ఒక పొయ్యి అయితే ఒక ఐదు గ్లాసులు పొయ్యి నాకు.
ఐదు.
బొబ్బర్లు పోస్తుందమ్మా నాలుగు.
అబ్బరే, నాకు ఆవిడ ఒక్కొక్క ఇచ్చావు నాకు.
ఎలాగన్నా? ఎలాగా? ఇరవై రూపాయలా? బీరకాయలు ఇరవై రూపాయలు అంటండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ రాగానే అన్నీ తీసేసుకుంటున్నారు.
స్వామి, దొండకాయలు ఎవరైనా ఇయ్యానా?
ఎలాగ ఎలాగ నాలుగు ఇచ్చారమ్మా? మూడే, కానీ ఒకటి ఎక్స్ట్రా ఇచ్చారు. పోగు పెట్టాలా? సరే సరే, పోగు పెట్టి అప్పుడు తీసుకుంటానులే.
ఏ చేపలో కడతారండి, వాళ్ళకి డబ్బులు కట్ట ఎవరు పాపం అలా తెస్తారు, వారం తెస్తారు.
ఆహా, అచ్చచ్చా, ఆహా. ఇంక సింపుల్గా వస్తు మార్పిడిలాగా ఇంక చేపలు ఏమిటి ఇచ్చేస్తారు ఇంకా వాటికి.
ఏమిటి అడ్డుపోతారు.
పదికి మూడు అండి, పదికి మూడు అండి.
వంకాయలు అమ్మక పదికి మూడా? ఆహా, టికాయలు తెచ్చారట. వెయిట్ పరంగా అయితే ఎంత ఉంటుంది? బరువు ఎంత ఉంటుంది? బరువు అయితే
బారు ఏం బారు? ఇది బారు అతే
మామూలు ఎలా కడుతున్నారు కదా, ఇది ఎంత? ఇది ఎలా కట్టింది ఇది అయితే?
యాభై అది.
ఆహా, యాభై కింద, పెద్దదైతే వంద కింద కడతారు. ఓకే, కొనుక్కున్న పొట్లాలండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ ఇవన్నీ కూడా రెండు వందలకు వచ్చినాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోద్దు friends. Thank you so much.